ఈ వీడియో ద్వారా మనం ఇంట్లో ఏ విధంగా జండూబామ్ని తయారు చేసుకోవాలి అనేది మనం చూద్దాం. అయితే ఇప్పుడు మీకు చూపిస్తున్నటువంటి ఈ పొట్లం ఏదైతే ఉందో ఇది క్రిస్టల్ రూపంలో ఉన్నటువంటి కర్పూరం. అలాగే ఈ యొక్క లిక్విడ్ రూపంలో ఉన్నటువంటిది మనకి ఇది మెంథాల్ లాగా ఉంటుందండి. అంటే చల్లగా అనిపిస్తుంది. ఇది పిప్పర్మెంట్ అని కూడా అంటారు. ఈ యొక్క పొట్లం మనకి కొంచెం కరిగిపోవడం అనేది జరిగింది ఎండకి. అయితే ఇంకొకటి చూసుకున్నట్లయితే పొట్లం ఇది మనకి ఉపయోగించేటటువంటి రా మెటీరియల్ అండి. ఈ రా మెటీరియల్ వచ్చేసరికి ఇది వ్యాక్స్ అంటారు. ఈ వ్యాక్స్ని మనం రా మెటీరియల్గా ఈ దీంట్లో ఉపయోగించడం అనేది జరుగుతుంది. అయితే ఇది తయారు చేసే విధానం చూసుకున్నట్లయితే ముందుగా ఈ రా మెటీరియల్ అని ఏదైతే చెప్పుకున్నామో దాన్ని ఈ వ్యాక్స్ని మనం మొత్తం అంతా కూడా ఒక బౌల్లోకి తీసుకోవడం అనేది జరుగుతుంది. అయితే మనకి ఈ తీసుకొచ్చినప్పుడు రెండు క్వాంటిటీస్ వచ్చేసరికి రెండు పొట్లాలుగా ఇవ్వడం జరిగిందండి. ఈ రెండు పొట్లాలని మనం కలిపేసేసి ఒకటిగా చేయడం జరుగుతుంది. అయితే చివరిగా ఎంత క్వాంటిటీ ఏంటి అనేది చూద్దాము. అయితే ఇప్పుడు మనం ఫస్ట్ చూసినటువంటి ఏదైతే పొట్లం ఉందో అది కర్పూరం అనుకున్నాం కదండి. ఆ కర్పూరాన్ని మనం పొడి చేసుకోవాలి. ఎందుకంటే మనకి క్రిస్టల్ రూపంలో ముద్ద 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 కర్పూరం లాగా ముద్దలు ముద్దలాగా ఉంటుంది. అలాంటి దాన్ని మనం ఏం చేయాలంటే పొడి చేసుకోవాలి కొద్దిగా. ఎందుకంటే అది త్వరగా కరగాలి అని అంటే ఖచ్చితంగా మనం దాన్ని కొంచెం నలగొట్టుకోవాలి. నలగొట్టినటువంటి కర్పూరాన్ని మనం జాగ్రత్తగా తీసుకొచ్చి ఈ ఏదైతే రెండో పొట్లం మనం చూసామో ఆ యొక్క లిక్విడ్ ఏదైతే ఉందో పెప్పర్మెంట్ అనేది, అదే మెంతాలండి. అది మనం ఇదే మెయిన్ కాంపోజిషన్ మనకి. ఈ ఏదైతే కర్పూరము అలాగే మెంతాలు ఉందో ఇది మెయిన్ కాంపోజిషన్ అండి. ఈ దీన్ని మనం బాగా నలగొట్టుకొని ఈ దీన్ని అంతా కూడా ఒక దగ్గర పెట్టుకోవాలి. ఆ తర్వాత మనం ఈ చూస్తున్నటువంటి బాటిల్లో ఇది మనకి స్మెల్ కోసం అనేది ఇచ్చారండి. ఇది స్మెల్ అంటే పిప్పర్మెంట్ లాగా స్మెల్ వస్తుంది. చిన్నప్పుడు తినేటటువంటి రూపాయి బిళ్ళలాగా తెల్లగా ఉండేవి కదా, అలాగా అనమాట. ఆ పిప్పర్మెంట్ లాగా అనిపిస్తూ ఉంటుంది ఇది స్మెల్. అయితే ముందుగా ఈ యొక్క మొత్తం గడ్డ కట్టుకోవాలి, గడ్డలాగా మారాలి అని అంటే ఖచ్చితంగా మనకి ఏంటంటే కొవ్వొత్తి ఉంది కదండి, కొవ్వొత్తి అనేది తీసుకోవాలి. అంటే మనం క్వాంటిటీకి తగ్గట్టుగా కొవ్వొత్తిని తీసుకోవడం జరుగుతుంది. ఇప్పుడు మనం వాడే క్వాంటిటీకి అదిగోండి చూడండి, మనం కొవ్వొత్తిని తీసుకోవడం జరిగింది. ఏదైతే దారం కనబడింది కదండి, ఆ సైజులో మనం తీసుకోవడం జరిగింది. అయితే ఈ యొక్క క్రొవ్వొత్తిని జాగ్రత్తగా ముక్కలు ముక్కలుగా చేసుకోవాలి. ఎందుకంటే ఈ సన్న ముక్కల్లా కాకుండా అదే విధంగా వేస్తే మనకి కరగదండి. ఎందుకంటే మనం ఇది డబుల్ బాయిలింగ్ మెథడ్లో చేయాల్సి ఉంటుంది. అయితే ముందుగా మనం ఏం చేసామంటే ఈ యొక్క వ్యాక్స్ ఏదైతే ఉందో ఆ బౌల్ని తీసుకొచ్చి డబుల్ బాయిలింగ్ మెథడ్లో మనం కరిగించడం జరుగుతుంది. అంటే ఒక కళాయిలో వాటర్ని పోసి ఈ గిన్నెని తీసుకెళ్ళి దాంట్లో పెట్టాము, స్టవ్ను వెలిగించి ఉంచామండి. అప్పుడు ఇది కరుగుతూ ఉంటుంది. ఇదే విధంగా మనం ఆ వ్యాక్స్ ఏదైతే ఉందో దాన్ని కూడా మనం ఒక చిన్న బౌల్లో తీసుకొని దాన్ని కూడా మనం ఆ వేడి నీటిలో పెట్టాలి. ఈ రెండు కూడా నిదానంగా కరగడం అనేది జరుగుతుంది. ఇది డబుల్ బాయిలింగ్ మెథడ్ అండి ఇది. అయితే ఈ రెండు మనం ప్రాసెస్ మొత్తం అంతా కూడా మీకు జరుగుతున్న ఏకకాలంలో చూపించడం జరుగుతుంది. అయితే ఈ రెండోది బౌల్ తీసుకొని మనం ఇందాక చూసినటువంటి మెంతాలు అనుకున్నాం, పొట్లం అనుకున్నాం కదండి, అదంతా కూడా మనం ఒక బౌల్లోకి మనం తీసుకోవాలి. ఆ బౌల్లోకి మొత్తం మనకు మన దగ్గర ఉన్నటువంటి 2 ప్యాకెట్స్ చూపించాం కదండి, 2 ప్యాకెట్స్ చూపించాం. ఆ 2 ప్యాకెట్ని కూడా బౌల్లోకి జాగ్రత్తగా తీసుకోవాలండి. ఇది మనకి మెయిన్ కాంపోజిషను, మనకి పెయిన్ రిలీఫ్ ఇదిగా కూడా ఉపయోగపడుతూ ఉంటుంది. కాబట్టి ఇది మనకి మెయిన్ కాంపోజిషన్ అండి. అలాగే కర్పూరం అంటే క్యాంఫర్, ఇది మనకి మెయిన్ కాంపోజిషన్. ఇప్పుడు మీరు చూస్తున్నటువంటిది క్యాంఫర్. దాన్ని దీన్ని రెండు కూడా మిక్స్ చేయడం అనేది జరుగుతుంది. ఈ పొట్లంలో ఉన్నటువంటి కర్పూరం ఏదైతే ఉందో ఇందాక మెత్తగా నలగ కొట్టుకున్నాం కదండి, ఆ కర్పూరాన్ని మనం ఈ యొక్క మెంతాల్ ఏదైతే లిక్విడ్ లాగా ఉందో దాంట్లో వేయడం అనేది జరుగుతుంది. ఇదంతా కూడా ఏంటంటే మనకున్నటువంటి ఆ రెండు పొట్లాలు కూడా ఈ యొక్క దాంట్లో వేయాలి. అలాగే మనం స్టవ్ మీద పెట్టినటువంటి ఏదైతే క్రొవ్వొత్తి కానివ్వండి, అలాగే వ్యాక్స్ అంటే రా మెటీరియల్ ఏదైతే ఉందో అది రెండు అయినాయో లేదో కూడా చెక్ చేస్తూ ఉండాలి. రెండు కూడా ఈ వీడియోలో ఏకకాలంలో చూపించడం జరుగుతుందండి, కన్ఫ్యూజ్ అవ్వద్దు. అలాగే ఈ మనం ఏదైతే కర్పూరం వేసామో ఈ మెంతాల్ లిక్విడ్లో అది జాగ్రత్తగా మనం కలుపుకోవాలి.
కలుపుకుంటే అది కరిగిపోతుందండి నిదానంగా. ఆ కరిగిపోయిన తర్వాత ఆ లిక్విడ్ అంతా కూడా ఒక దగ్గర ఉంచాలి. మనకి మెయిన్ ఏంటంటే ఏదైతే మనం స్టవ్ మీద పెట్టొచ్చామో అవి ముందు కరగాలండి. ఇది మనం చూస్తున్నటువంటి ఇది ఏదైతే ఉందో ఇది ఈజీగానే కరుగుతుందండి. క్యాంఫర్ కానివ్వండి, ఈ మెంతాల్లో వేసినటువంటి ఇవి ఈజీగానే కరుగుతాయి. ఎందుకంటే మనం నలగొట్టి వేసాం కాబట్టి చాలా త్వరగానే కరుగుతుంది. చూడండి, అది మొత్తం అంతా కరిగిపోయింది, ఎక్కడా కూడా ఇది అవ్వకుండా. అలాగే మనకి బాటిల్ చూపించాం కదండి, ఆ బాటిల్ ఏదైతే ఉందో స్మెల్ కోసం అది మనం పెప్పర్మెంట్ అనుకున్నాం కదండి. ఆ పెప్పర్మెంట్ ఏదైతే ఉందో ఆ బాటిల్స్ని మనం ఇందులోనే కలిపేసుకోవాలి. అంటే మనం ఈ బౌల్లో కర్పూరం ఒకటి, తర్వాత మెంతాలు, ఆ పెప్పర్మెంట్ ఆ స్మెల్ రావడానికి ఈ మూడింటిని ఈ బౌల్లో కలిపేయడం అనేది జరిగింది. ఇది జాగ్రత్తగా మనం బాగా కలియబెట్టుకోవాలి. ఎక్కడా కూడా మళ్ళీ క్రిస్టల్స్ కనపడకూడదండి, అదే స్ఫటికల్లాగా కనపడకూడదు, కనపడకుండా ఇచ్చేయాలి. ఆ తర్వాత మనం ఒకసారి అక్కడ బాయిలింగ్ దగ్గరికి వెళ్తే చూస్తే ఇవి కూడా కరిగిపోయాయి. ఇవన్నీ కూడా కరిగిపోయాయండి. ఇవి ఈ కరిగినటువంటి బౌల్స్ని తీసుకొచ్చి ఈ రెండింటిని కూడా మనం ఏదైతే కలుపుకున్నటువంటి మిశ్రమం ఉందో దాంట్లో ఆ వ్యాక్స్ని అలాగే కొవ్వొత్తి ఉంది కదండి, అది మొత్తం అంతా కూడా దాంట్లో పోసేయాలి. పోసేసి ఒక్కసారిగా మనం జాగ్రత్తగా కలుపుకుంటే అది మొత్తం అంతా కలిసిపోతుందండి, అంతా మిక్స్ అవుతుంది. బాగా మిక్స్ అయిన తర్వాత మనకి ఆటోమేటిక్గా ఏంటంటే చల్లబడే కొద్దీ మనకి గడ్డ కట్టడం అనేది జరుగుతూ ఉంటుంది. ఆ గడ్డ కట్టిన దాన్ని ఒక మనం కంటైనర్లోకి పోసుకొని మనం ఉపయోగించుకోవచ్చు. ఇప్పుడు మనం చేసినటువంటి ఏదైతే ఉందో అది ఇంట్లో వాడుకోవడం కోసం చేయటం జరిగిందండి. అలాగే మీరు కూడా ఓన్గా ఇంట్లో ఈ విధంగా జండు బామ్ని తయారు చేసుకోవచ్చు. ఈ విధంగా మనం ఒక కంటైనర్లో తీసుకొని పోసుకుంటే కాసేపు పక్కన పెడితే అది హీట్ అనేది తగ్గే కొద్దీ గడ్డ కట్టడం అనేది జరుగుతుంది. ఈ గడ్డ కట్టిన దాన్ని మనం జాగ్రత్తగా ఉపయోగించుకోవచ్చు. చూసారుగా, మనం ఆల్రెడీ కంటైనర్లో వేస్తుంటేనే అక్కడ గడ్డ కట్టడం అనేది జరుగుతుంది. టోటల్గా గడ్డ కట్టడానికి కాస్త కూలింగ్ అయితే ఆటోమేటిక్గా ఇదైపోతుందండి. ఈ మిగిలినటువంటి ఏదైతే చేతికి ఉన్నటువంటి ఇది ఉందో దాన్ని మనం ఆల్రెడీ లెగ్ పెయిన్ అంట కాబట్టి వాళ్ళకి రాసేస్తున్నామండి. చూడండి ఏ విధంగా రాస్తున్నారో. ఇది పెయిన్ అనేది బ్రహ్మాండంగా తగ్గుతుంది. ఈ విధంగా మనం ఇంట్లో తయారు చేసుకోవచ్చు.